ఉంగరాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో తాళ్లరేవు మండలం ప్రజా సంఘాల కార్యాలయం వద్ద ప్రముఖ సినీ నటులు కోట శ్రీనివాసరావు సంతాప సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కోట శ్రీనివాసరావు చిత్రపటానికి ఘన నివాళులర్పించి అనంతరం ప్రజా సంఘాల నాయకులు టేకుమూడి ఈశ్వరరావు మాట్లాడుతూ కోట శ్రీనివాసరావు కమీడియన్గా, విలన్గా చక్కగా నటిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకునేవారన్నారు. జనసేన పార్టీ మండల అధ్యక్షుడు అత్తిలి బాబురావు మాట్లాడుతూ ఏదైనా కామెడీ చేయాలంటే కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ తర్వాతే అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో సినీ అభిమానులు పాల్గొన్నారు.
తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి ప్రజా సంఘాల భవనం ముందు మరి మనకి ఈ మధ్యన జరిగినటువంటి తీరాన్ని లోటు చేస్తున్నటువంటి కోట శ్రీనివాస గారు అకాల మరణము, అదేవిధంగా బి సరోజన గారి అకాల మరణానికి చింతిస్తూ ఇక్కడ ఉన్న కళాకారులు, కళాభిమానులు మన ఉంగరాల బూరిబాబు గారు ఆయన యొక్క ఆధ్వర్యంలో మా యొక్క ప్రజా సంఘాల భవనంలో వారిద్దరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఎంచేతనంటే నటనలో వెనలేని కృషి చేసినటువంటి కోట శ్రీనివాసరావు కానీ, సరోజాదేవి గారు కానీ మరి మరుపురానటువంటి వారు మరి మరి రారారు. అటువంటి పాటల్లో కానీ యాక్టర్లో కానీ చాలా గొప్పగా చేసినటువంటి శ్రీనివాసరావు గారు, సరోజా గారు అకాల మరణాన్ని చింతిస్తూ మరి వారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు మా యొక్క విశ్రాంతి ఉద్యోగోద్యోగుల సంఘం తరపున కానీ లేదా ప్రజా సంఘాల తరపున కానీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరి ఆ భగవంతుడు వారిని ఆశించాలని కోరుతున్నాను.
ఇక్కడ ప్రజా సంఘాల ఆఫీసులో మన ఈశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం సంతాప సభలో జరిగినాయి. నిన్ననే మరణించిన కోట శ్రీనివాసరావు గారు, ఆ విధంగానే ప్రముఖ నటీమణి బి సరోజాదేవి గారి సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథులుగా మనకి సలాది సత్యకృష్ణ గారు యానం నుంచి, ఆ విధంగానే joint director of agriculture Pondicherry నుంచి వేణుగోపాలరావు గారు కామిశెట్టి ఆయన రావడం కూడా జరిగింది. మరొక ముఖ్య అతిథి మా జనసేన అధ్యక్షులు తాళ్ళరేవు మండలం బాబురావు గారు కూడా విచ్చేశారు. ఈ కార్యక్రమం ఇక్కడ చేయాలని మనం తాళ్ళరేవు మండలంలో తాళ్ళరేవు నేను ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఘంటసాల మహానటి సావిత్రి కళావేదిక అధ్యక్షుడిని ఈ కార్యక్రమం చేయాలని తలిచి ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడం కూడా జరిగింది. నిజంగా ఎనభై ఏడు సంవత్సరాలలో ఆమె ఎంతో ఆరోగ్యంగా బతికిన బి సరోజాదేవి గారు, ఆమె ఒక పక్కనే సావిత్రి గారితో సమానమైన నటీమణి బి సరోజాదేవి గారు. ఆవిడ మామూలుగా ఏ వ్యాధి లేకుండా మరణించడం జరిగింది. ఏ జబ్బు లేదు, ఏ జబ్బు లేకపోయినా ఎనభై ఏడు సంవత్సరాలు.